మీ ఇంటి గుమ్మం ముందు ఈ వస్తువులను ఉంచితే లక్ష్మీదేవి ఇంటిలోకి వస్తుంది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ డబ్బుకి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తున్నారు. అటువంటి డబ్బుకు ప్రతీకగా నిలిచిన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలని ఏవేవో పరిహారాలు అలాగే ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు చేస్తూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి ఇంటిలో అడుగు పెట్టాలి అంటే ఇంటి ప్రధాన ద్వారం దగ్గర తప్పకుండా కొన్ని వస్తువులను ఉంచాలి అని పండితులు చెబుతున్నారు. ఏ వస్తువులను ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఉంచడం వలన లక్ష్మీదేవి ఇంటిలోకి అడుగుపెట్టి స్థిర నివాసం ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లక్ష్మీదేవి స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంటిలోకి అడుగు పెడుతుంది. కనుక స్వస్తిక్ గుర్తును తప్పకుండా ఇంటి ప్రధాన ద్వారంపై ఉండాలని పండితులు చెబుతున్నారు. ఒకవేళ ఇంటి ప్రధాన ద్వారంపై స్వస్తిక్ గుర్తు లేకపోయినా ఇంటి ద్వారానికి తప్పకుండా పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయాలి. ఇలా స్వస్తిక్ గుర్తును వేయడం వలన లక్ష్మీదేవి యొక్క ఆకర్షణ అనేది ఆ ఇంటిపై పడుతుంది. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఒక రాగి చెంబులో నిండుగా నీటిని వేసి ఉంచాలి. ఇలా ఇంటి ప్రధాన ద్వారం గడప దగ్గర రాగి చెంబుతో నిండుగా నీటిని ఉంచడం వలన లక్ష్మీదేవి ఇంటిలోకి అడుగు పెడుతుందని పండితులు చెబుతున్నారు. రాగి చెంబుకు ముందుగా పసుపు రాసి దానిపై గంధం బొట్టు, కుంకుమ బొట్లు పెట్టి దానిలో నిండుగా నీళ్లను పోయాలి. ఆ నీళ్లలో ఒక పువ్వును వేసి ఉంచాలి. ఈ నీళ్లను ప్రతిరోజు మారుస్తూ ఉండాలి. ఇలా చేయడం వలన లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. గుమ్మానికి తప్పకుండా తోరణాలు అనేవి కట్టాలి. పూర్వకాలంలో గుమ్మానికి ఎప్పుడు కూడా మామిడి తోరణాలు కడుతూ ఉండేవారు. ఈ రోజుల్లో పర్వదినం రోజున కూడా ఇంటికి మామిడి తోరణాలు కట్టడం లేదు. అయితే మామిడి తోరణాలు కట్టకపోయినా పూలతో అలంకరించిన తోరణాలు అయినా ఇంటి గుమ్మానికి వేలాడదీయాలి. ఏ ఇంటిలో అయితే గుమ్మానికి తోరణాలు ఉంటాయో ఆ ఇంటిలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అదేవిధంగా లక్ష్మీదేవి ఇంటిలో అడుగు పెట్టాలంటే గడప అనేది ఎప్పుడూ కూడా పసుపు పచ్చగా ఉండాలి. కనుక తప్పకుండా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. వారంలో మంగళవారం మరియు శుక్రవారం రోజున తప్పకుండా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి.
ఇది అనాదిగా వస్తున్న ఆచారం. ఇంటి ప్రధాన ద్వారంపై తప్పకుండా లక్ష్మీ పాదాలను ఉంచడం వలన లక్ష్మీదేవి ఆకర్షణ అనేది ఆ ఇంటిపై కలుగుతుంది. ఒకవేళ లక్ష్మీ పాదాలు ఇంటి ప్రధాన ద్వారంపై లేనివారు లక్ష్మీదేవి పటమునైన ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఉంచాలి. ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి నిలుచున్న పటమును ఇంటిలో కానీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర కానీ ఉంచకూడదు. అలా నిలుచున్న లక్ష్మీదేవి పటముకి అర్థం లక్ష్మీదేవి ఇంటిలో స్థిరత్వం ఉండదని. లక్ష్మి ఒక చోట నుండి మరొక చోటకు ఎప్పుడు తిరుగుతూ ఉంటుంది. లక్ష్మీదేవి ఎక్కడ స్థిరత్వం ఉండదు. అలాంటప్పుడు నిలుచున్న లక్ష్మీదేవి పటమును ఇంటిలో ఉంచితే ఇక లక్ష్మీదేవి ఆ ఇంటిలో అస్సలు స్థిరంగా ఉండదు. కనుక ఎవరు కూడా ఈ తప్పును చేయకూడదు. పచ్చ రంగు చీర కట్టుకొని అటు ఇటు ఏనుగు బొమ్మలు ఉన్న పటముకు పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.